నా పేరు లక్ష్మి. మేము ఇక్కడే బిఎన్ రెడ్డి నగర్ నుంచి వచ్చాము. ప్రతి సంవత్సరం వస్తుంటాం ఇక్కడికి మేము. మా పెళ్లి రోజు కానీ పుట్టినరోజు కానీ మేము ఇక్కడే అనాథలకి అన్నదానము చేయిస్తున్నాము. ఈరోజు మా బాబు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ అనాథాశ్రమంలో నూట యాభై మందికి అన్నదానం చేయడం జరిగింది. మేము ఈ విధంగా ఎవరైనా పెళ్లి రోజు కానీ పుట్టినరోజు కానీ చేయదలిచిన వారు చేయగలరని మనవి.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నందు ఉన్న నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు డి.మనోజ్ కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం జరుగుతుంది. అన్నదానం జరిపించే వారు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్య లెవెల్ వెన్నుండి కోరుకుంటూ డి.మనోజ్ కుమార్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవాకార్యం నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమం ఉన్నప్పుడు మాతృదేవోభవ జరుపుకొని నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఆకలి తీర్చాలని కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.